ఎన్నికల వేళ సూపర్ స్టార్ Rajinikanth ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల సమయంలో ఊపిరి తీసుకోవాలన్నా భయమేస్తోంది అంటూ కామెంట్స్ చేశారు. తాజాగా ఆయన చెన్నైలోని ఓ ఆసుపత్రి ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఎందరి ప్రాణాలు కాపాడుతున్న డాక్టర్లకు కృతజ్ఞతలు తెలిపారు. గతంలో కావేరీ ఆసుపత్రి ఎక్కడా అని ఎవరైనా అడిగితే కమల్ హాసన్ వాళ్ళ ఇంటి దగ్గర అని చెప్పేవాళ్లు. ఇప్పుడు కమల్ హాసన్ వాళ్ళ ఇల్లు కావేరీ ఆసుపత్రి దగ్గర అని చెప్తున్నారు. ఇది మామూలుగానే చెప్తున్నా, మళ్లీ నాకు కమల్కు విభేదాలున్నాయని రాయకండి. మీడియా వాళ్ళంటే మాట్లాడాలంటే సంకోచిస్తున్నానని, ఈ కామెంట్లన్నీ చూస్తుంటే భయమేస్తోందని సరదా కామెంట్స్ చేశారు. గతంలో తాను అనేక ఆసుపత్రులలో చికిత్స తీసుకున్నట్లు చెప్పిన రజనీ వారి వల్లే తానిప్పుడిలా హాయిగా ఉన్నట్లు తెలిపారు. సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం తలైవా వరుస సినిమాలతో అలరించేందుకు సిద్ధమయ్యారు. టీజీ జ్ఞానవేల్ దర్శకత్వంలో వెట్టయాన్ చేస్తున్నారు. తెలుగులో వేటగాడు పేరుతో ఇది ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం దీని షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. మార్చి చివరికి ఈ మూవీ చిత్రీకరణను పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తర్వాత లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహిస్తున్న చిత్రంలో నటిస్తారు.